ద లాడ్ దేవునికి మహిమ గాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం సామెతల గృధము ఇరవై నాలుగో అధ్యాయము పదో వచనము శ్రమ దినమున నీవు కృంగిని ఎడలా నీవు చేతగాని వాడబదు ప్రియమైన దేవుని ఈ ఈరోజు మన ప్రియ పరిలోకిపు తండ్రి చక్కని ఉపదేశంతో కూడిన వాగ్దానము నీకు అనుగ్రహిస్తున్నాడు ఈ యాత్రలో మనము పయనిస్తున్నప్పుడు శ్రమలను ఎదుర్కొనక తప్పదు ముఖ్యంగా వాక్య హింసలు వస్తుంది సద్భక్తితో బ్రతుకు నిర్దేశించు వారందరూ శ్రమలు హింసలు పొందవలసిందే రాసిన రెండవ పత్రిక మూడవ విజయము పన్నెండవ వచ్చినము అలాగని మనము శ్రమల్లో కృంగిపోయి విశ్వాసం నుండి జారిపోవాలా లేదు ప్రియా దీవెని బిడ్లారా నీతి మంతులకు అనేక ఆపదలు వస్తాయి కానీ వాటన్నిట్లో నుండి దేవుడు వారిని తప్పించాడని వాక్యం సెలవిస్తుంది కీర్తన ముప్పై నాలుగు పంతొమ్మిది వచ్చడంలో ఈ వ్రాయబడి ఉంది మరియు దేవుడు సెలవిస్తున్నాడు శ్రమదిన నీవు నిలబడాలి కృంగిపోకుండా ధైర్యం వహించాలి అని ఆపత్కాల మందు ఆయన మనకు నమ్ముకునదగిన సహాయకుడు అని వాక్యం సెలవిస్తుండగా ప్రేమేస్తమా ఈరోజు ధైర్యం విడువకు కీర్తనలో యాభై పదిహేనవ వచనంలో ఆపత్కాలంలో నీవు నన్ను గురించి మూల నేను నిన్ను విడిపించదును నీవు నన్ను మహిమపరచతవు నిజమే ఈరోజు ఆయన మనల్ని విడిపించినప్పుడు రక్షించినప్పుడు మన ప్రార్థనకు జవాబిచ్చినప్పుడు ఆయన మహిమ కొరకే మన శ్రమను ఒక సాక్ష్యంగా దేవుడు మారుస్తాడు అయితే నీవు శ్రమల వైపు లేక సమస్యల వైపు చూస్తూ నీ ఆశ్చర్యదుర్గమైన దుర్గమైన దేవుని వైపు నుండి దృష్టి మళ్లించినప్పుడు కుంగిపోతావు కృషించిపోయి జాతకాన్ని వానిగా మారిపోతావు అనేకులకు నీవో ఒక సమస్యగాను ఒక శ్రమగాను మారిపోతావు కానీ ప్రియనేస్తమ ఈరోజు దేవుని సన్నిధిలో ఒక నిర్ణయం తీసుకొని శ్రమలను సహించి నిలవబడి దేవుని వైపు చూస్తాను అని ఒక వాగ్దానంతో కూడిన ఈ యొక్క వాక్యాన్ని సంతరించుకో దేవుడు ఇటు మన అందరికీ అనుభవించడం దాకా కలిసి ప్రార్థన చేసుకుని ఈ వాగ్దానం పొందుకుందాం ప్రార్థన మహాపరుషుద్ధమైన మా ప్రేమ ఎంతో గొప్ప వాగ్దానము ఈరోజు మాకు తండ్రి శ్రమలు దుఃఖములు హింసలు బాధలు నిందలు అవమానాలు ఏవి వచ్చినానో తండ్రి మేము కృంగిపోము పడిపోము విశ్వాసంలో నుండి తొలగిపోము కానీ ధైర్యంగా ప్రభు నిలువబడతాము ఎందుకనగా నివాక్యం సెలివిస్తుందయ్యా ప్రతి ఆపద నుండి సమస్య నుంచి మీరు మమ్మల్ని విడిపిస్తారో మరి మీ నామము మహిమపరుచుకుంటారు మా సమస్యలను సాక్ష్యంగా మారుస్తారని వాగ్దానం చేస్తున్నానయ్యా మీకు ఎంతో అయ్యా ప్రార్థనలు లేక ప్రతి ఒక్కరిని తండ్రి జ్ఞాపకం చేసుకోండి మేమెవ్వరము తండ్రి కాని కానివ్వరము కామునైనా మేమెవ్వరం బలహీనం కాదయ్యా ప్రభువుల మేము బలవంతులము తండ్రి మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం మీకే స్థుతి మహిమ ఘనత ప్రభావం అర్పిస్తాం నా జరుడైన తిరుగులా నేను ఏ సు క్రీస్తు రామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమె దేవుడు మనం కాక ప్రేమతో సంగ కాపరి ఎల్బే